ప్రతి రాశి వాళ్ళు తమ యొక్క రెండవ రాశికి సంబంధించినటువంటి దేవతా పరిహారాన్ని చేసుకోవడం వల్ల ధనపరమైనటువంటి అభివృద్ధిని సాధించేదానికి అవకాశాలు ఉంటాయి. సింహరాశి వాళ్ళు రెండవ స్థానం ఉన్నటువంటి కన్యారాశికి అధిపతి బుధుడు మహావిష్ణు ఆలయానికి వెళ్ళి రావడం చాలా మంచిది. విష్ణు సహస్రనామాలు వినడము, చదవడము, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడము, చదవడము, ఇంకా ఎన్నో రకాలుగా మహావిష్ణువు సంబంధించినటువంటి కవచాలు, స్తోత్రాలు, శ్లోకాలు పారాయణ చేయడం చాలా చాలా మంచిది. ఆర్థికంగా బాగుంటుంది. అదేవిధంగా కన్యారాశి వాళ్లకు కన్యారాశికి తదుపరి రాశి తులారాశి. తులారాశి అంటే లక్ష్మీదేవి. ప్రతి శుక్రవారం కంపల్సరీ కనకధార స్తోత్రం వినడం కానీ, చదవడం కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు ఇవన్నీ చదవడం కానీ, ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని రావడం కానీ చాలా చాలా మంచిది. లక్ష్మీదేవి ఆరాధన వీళ్ళకు ఉత్తమోత్తమైనటువంటి ఆర్థిక అభివృద్ధి అనుకూల మార్గము. అదే తులారాశి వాళ్ళు తదుపరి రాశి వృశ్చికం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన తులారాశి వాళ్ళు ఎంత ఎక్కువ చేస్తారో వాళ్ళకంత ఆర్థికంగా ఉన్నటువంటి వెసులుబాట్లు తొలగుతూ వస్తాయి. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్రాలు వీళ్ళంత ఎక్కువగా దర్శించాలి. పళని, పలముదిరసోలై, స్వామిమలై, తిరుత్తని, తిరుపరకుండ్రం, తిరుచెందూర్, ఇట్లా 6 పడై వీడు అంటారు. అంటే 6 ఆలయాలు ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాలు. ఏదో ఒకటి దర్శిస్తూ ఉండడం వల్ల వీళ్ళకు చాలా చాలా శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా ఉన్నటువంటి లోటులను అధిగమిస్తారు. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళు తర్వాత రాసినటువంటి ధనస్సు రాశి, అది గురు రాశి, ఏదైనా గురు క్షేత్రాలు దర్శించడం మంచిది. రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, గురు దక్షిణామూర్తి, గురు దత్తాత్రేయ ఇటువంటి ఆలయాలను కూడా దర్శిస్తూ ఉండడం చాలా మంచిది. ఆర్థికపరమైన అసమానతలు తొలగిపోతాయి. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి అంటే మకర రాశి మీకు రెండవ స్థానం అవుతుంది. మకర రాశికి అధిపతి శనేశ్వరుడు. కాబట్టి కాపలాగా ఉన్న దేవతలు, కాపలా దేవతలు అంటే కాలభైరవుడు, వారాహిమాత లాంటి దేవతలను ఆరాధించవచ్చు, చాలా మంచిది. ధనపరమైనటువంటి అసమానతలు తొలగి అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. అదే మకర రాశి వాళ్ళు కూడా అదే పని చేయాలి. ఎందుకంటే తర్వాత రాశి కూడా కుంభరాశికి అధిపతి శనేశ్వరుడే. శనేశ్వరుడికి కాపలా దేవతలు కాలభైరవుడు, వారాహి లాంటి ఆరాధన చేసుకోవచ్చు. అంటే కాలభైరవ ఆరాధన శ్రేష్టం. అదే ఆర్థికపరమైన అసమానతలు వీళ్ళకు తొలగడానికి బాగా ఉపయోగపడుతుంది. అదే కుంభరాశి వాళ్ళు మీనరాశికి అధిపతి గురువు, గురుక్షేత్రాలను దర్శించడం మంచిది. కాబట్టి ఇక్కడ ఈ గురుక్షేత్రాలు దర్శించడం వల్ల వీళ్ళకు ఆర్థికపరమైనటువంటి అసమానతలు తొలగి అద్భుతమైనటువంటి పరిస్థితులు నెలకొనడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి వీళ్ళు వచ్చేసి జరగలేదంటే కుదరదు. మనము ఒక పంట వేయగానే అదొక ప్రాసెస్, 3 నెలల నుంచి 6 నెలలు అట్లా వస్తుంది. కాబట్టి ఇది తెలుసుకొని మీరు ప్రతి ఒక్కరు కూడా తమ రాశికి రెండవ స్థానానికి సంబంధించినటువంటి దేవతా వివరం తెలియజేయడం జరిగింది. దీన్ని తెలుసుకుని ఆచరించుకుంటే మంచి ఫలితాలు పొందుతారనేటువంటి సందేహం లేదు. శుభం.